అందరికీ ఎట్లున్నారు? అందరు మంచిగా? ఇది వచ్చేసి వెనస్డే రోజు తీసిన వీడియో అయితే. ఇంకా అసలు హాస్పిటల్కి అయితే వెళ్ళడం రావడం ఇదే సరిపోతుందన్నమాట. పిల్లలకైతే హెల్త్ ఎవ్వరికి బాగాలేదు, ఒకరికి కాకపోతే ఒకరికి వస్తుంది. ఇంకా వాళ్ళని హాస్పిటల్కి తీసుకురావడం, మందులు వేయడం ఇదే సరిపోతుందన్నమాట. ఇంకా వీడియో కూడా తీయాలనిపిస్తలేదు, నాకు కూడా కోల్డ్ అయింది. ఇంకా వాళ్ళకి తగ్గనే లేదు, ఇంకా నాకైతే స్టార్ట్ అయిపోయింది ఘోరంగా. అసలు ఏంటో త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అయ్యింది, ఏం తినాలనిపించట్లేదు కూడా. ఇంకా ఆ రోజు అయితే స్వీట్ కార్న్ తెచ్చిన కదా, ఇంకా పిల్లల కోసం అయితే చేస్తున్నా. బాయిల్ చేసి పెట్టాలంటే వద్దని చెప్పేసిర్రు. ఇంకా అందుకని కొంచెం ఆయిల్ పోసి అయితే ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసిన. చాలా చాలా సింపుల్గా చేసిన, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఏమంటారు హైబ్రిడ్ లాగా ఉన్నట్టున్నాయి, అంటే కొంచెం. మీరు ఎంతమంది వినాయకుని దగ్గరికి వెళ్ళి ఆడడం అయితే చేస్తుర్రు? మాదైతే ఏం లేదు, ఒక 2 డేస్ అవుతుంది అనమాట వెళ్తున్నాము. ఇంకా ఈ ఫీవరే, ఇంకా అలాగైనా కూడా పిల్లలు వెళ్తామని అంటారు. ఇంకా వాళ్ళని తీసుకొని అయితే వెళ్ళేసి కొద్దిసేపు అయితే అక్కడ ఉండేసి వస్తున్నాము. ఇంకా నిమజ్జనం కూడా ఆల్రెడీ చాలా వినాయకులు అయిపోవచ్చు, కానీ ఇంకా మా ఊళ్ళో వినాయకుని ఎప్పుడు చూడాలి. Thanks for watching.